యేసుప్రభు ఎక్కడైనా ఎర్రసున్ని వేసుకుంది అన్నాడా? యేసుప్రభు ఎక్కడైనా ఈ కలర్ డ్రెస్ వేసుకున్న బిడ్డ ఎక్కడో అన్నాడా? లేదండి, బైబిల్లో స్పష్టంగా పిలిచాడు ఆయన, లాజరు బయటకు రా. ఆ తాకిన వారిని మీరు చూడండి కావాలంటే, ఆ తాకిన ఆవిడ ఎక్కడో జనాల మధ్య ఉండి తాకితే ఆవిడకి అర్థమవ్వాలని, ఒప్పుకోవాలని జనాలందరినీ ఆపి ఇక్కడ నన్ను ఎవరో తాకారు, ఆయనకి తెలుసు ఎవరు తాకారో, నువ్వే తాకావని తెలుసు. ఆయనకి అంత స్పష్టత ఉంది. మిరాకిల్స్ పేరు మీద అందరు కదండి, కొందరిని మిరాకిల్స్ పేరు మీద ఎందుకు ఈ సువార్తకి ఇంత అవమానం తెస్తున్నారు జనాలు? ఎందుకు సిలువను కూర్చున్న వార్త వెర్రితనంగా ఉంది చెప్పండి. ఇలాంటి పిచ్చోళ్ళు ఎక్కువైపోయారు, అబాధికులు ఎక్కువైపోయారు, బైబిల్ చదివిన బద్దకస్తులు ఎక్కువైపోయారు. కెనిత్ అనేవాడు ఒకడు ఉంటాడు, కెనిత్ కెనిత్ అనే ఒక దుర్బోధకుడు పుట్టాడు ఈ సొసైటీలో. అదే చెప్పాలి ఈరోజు నేను. వాడి దగ్గర నుంచి వచ్చిందండి చెత్త అంతా వన్ బై వన్, ఒక్కడికంటే ఒక్కడని చెప్పలేము. చాలా దుర్బోధలన్నీ పులి పుట్టుకొస్తే వాళ్ళ నుంచేనండి ఈ ప్రసంగాలన్నీ తయారైనాయి. మన రాజమండ్రి ప్రసంగాల వరకు అన్నీ ఆ పుస్తకాల నుంచి చదువుకుంటారు. నేను చెప్తున్నాను, ఇవే మాట్లాడుతారు. దీని అంతటికి ఒక పేరు ఉంది, దాని పేరే ప్రాస్పరిటీ అంటారు దీన్ని, ప్రాస్పరిటీ గాస్పల్. ఈ గాస్పల్లో సిలువ ఉండదు, ఈ ప్రాస్పరిటీ గాస్పల్లో క్రీస్తుని గూర్చి ఎక్కువగా ఉండదు, ఈ ప్రాస్పరిటీ గాస్పల్లో ఇక ఏమి దేవుని యొక్క చిత్తమే ఉండదు. ఈ ప్రాస్పరిటీ గాస్పల్లో ఏముంటుందో తెలుసా? ఇల్లు లేక బాధపడుతున్నావా, ఒళ్ళు ఎక్కువైపోయి బాధపడుతున్నావా, నిద్ర రావట్లేదా, కడుపు నొప్ప, దయ్యం పట్టిందా, పీడకలు వస్తున్నాయా, జ్యోతిషం చెప్పాడు రండి అన్నట్టుంది వ్యవహారం అంతా. ఇందుకే నమ్ముతున్నారు. మేల వలన పౌలు గారు చెప్పారు, పర్సనల్ లెటర్ తిమోతికి రాస్తున్న ఆయన అంత్య దినాల్లో లాస్ట్ డేస్లో దేవుడు నా ద్వారా పలికిస్తున్నాడు, అనేకులు కడవరి దినంలో అనేకులు అబద్ధికులు వస్తారు, వేషధారణ వేసుకుంటారు, క్రీస్తుకి ఉపదేశకులు మనం చెప్పుకుంటారు, వంచకులు, వారు మోసపరుస్తారు, ఆత్మయందు దయ్యాల బోధ యందు జనాలు లక్ష్యముంచేలా బోధిస్తారు. ఈ పాస్టర్ గారు దేనికి స్పెషలిస్ట్ అంటే విచిత్రం ఏంటి చెప్పిన, ఆయన దయ్యాలు వదలగొట్టడానికి స్పెషలిస్ట్. దయ్యాలు పాస్టర్, ఆయన పేరే దయ్యాలు. దయ్యాలు పాస్టర్ ఏంటంటే మనుషులకు ఉండాలి. కానీ నేను అందరిని అంటలేదు, ఉన్నతంగా సేవ చేసే దైవజనులు ఉన్నారు, వాళ్ళకి చేతులు ఎత్తి మత్తు మొక్కుతాం. వాళ్ళకి అన్నం లేకపోయినా నీళ్ళు లేకపోయినా వాళ్ళు ఉన్నతంగా సేవ చేస్తారు. అలాంటి దైవజనుల కొరకు నేను ఏం మాట్లాడట్లేదు, మోసపరిచే వారి కొరకు మాట్లాడుతున్నాను. అటు ఉన్నారు ఇటు ఉన్నారు. అందుకే సువార్త ఎందుకు నమ్మట్లేదంటే ఇలాంటి ఎటకారాలు ఆడేవారు ఎక్కువైపోయారు, అందుకే నమ్మట్లేదు. పౌలు అందుకే బాధపడుతూ కొరింథీయులకు రాస్తున్నాడు, అయ్యో నశించిపోతున్న వీళ్ళందరికీ సిలువను గూర్చిన వార్త వెర్రితనం, వెర్రితనం. ఇన్ని రకాల మనుషుల మధ్య ఆ రోజు ఆయన వెళ్ళి సువార్త చెప్పాడండి అపోస్తుడైన పౌలు. అందుకే పాముల వలె యుక్తిగా ఉండాలి, పాపం విషయంకి వచ్చేసరికి పామురాల వలె నిష్కల్మషంగా ఉండాలి. ఈ రెండు మనకు తెలియాలండి. ఒకడు తుపాకీ ఇచ్చిన తర్వాత సరిగ్గా సూట్ చూసి కాల్చారంటే నీ ముందు కాల్సిన రావాలి.
నీకు ఫైర్ చేయడం రాకపోతే ఆయన కాల్సిపోయి నువ్వు కాల్చేసుకునేలా ఉన్నావు. ఈ వాక్యం రక్షిస్తుంది అన్నది ఎంత వాస్తవమో, దీన్ని సరిగ్గా డీల్ చేయకపోతే చెప్పండి నీ పిల్లలతో సహా నిన్ను ఎత్తుకుపోతుంది అన్నది కూడా అంతే వాస్తవం, గుర్తుపెట్టుకో. ఎందుకంటే సిగ్గుపడనక్కర్లేని పనివానిగా, ఉపదేశకునిగా సువార్తను అర్థవంతంగా ఈ సొసైటీకి చెప్పాలి. ఇన్ని రకాల మనుషులు ఉన్నారు, జాగ్రత్త. అందరూ ఒకేలా ఆలోచించరు. మరో కేటగిరీ ఉంది, చివరిది. ఎందుకు నమ్మరంటే ఇది ఎలా చదవాలో తెలియక, చదవడం రాక నమ్మరంటే. ఈ మాట ఉందా బైబిల్ అంటే? ఉంది చూడండి ఒకసారి. హోషేయ గ్రంథం, హోషేయ గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనం చూడండి. హోషేయ గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనం.
నా జ్ఞా నా జనులు జ్ఞానము లేని వారై
నా జ్ఞానులు జ్ఞానము లేని వారై నశించుచున్నారు, నీవు జ్ఞానమును విసర్జించుచున్నావు గనక నాకు యాజకుడు కాకుండా నేను నిన్ను విసర్జింతును.
నశించుచున్నారు. జ్ఞానమును విసర్జించి నాకు యాజకుడు నీవు దేవుని
నీవు నీ దేవుని ధర్మశాస్త్రం మరిచితివి గనుక నేను నీ కుమారులను మరిచితిని. ఇప్పుడు చెప్పండి, ఈ ధర్మశాస్త్రాన్ని, దేవుని జ్ఞానాన్ని జనులకు చెప్పండి బోధించడం, చదవడం ఈ మీడియేటర్స్కి రావడం లేదట. ఈ గ్రంథాన్ని దేవుడు అరవై ఆరు పుస్తకాలుగా తయారు చేసి ఇచ్చిన నేను అడుగుతాను, అందరూ అర్థం చేసుకునేలా ఎవరు చదవగలుగుతున్నారు చెప్పండి? చదవట్లేదు దీన్ని. ఒకవేళ చదివినా ఒక్కొక్కలా అర్థం చేసుకుంటున్నారు దీన్ని. అరే ఇలా అర్థమవుతుంది, ఇది ఎంతవరకు రైట్ అని ఒకప్పుడు ఫాలో అయ్యేవారండి. ఏదో ఒక యూనివర్సిటీని కానీ, ఏదో ఒక థియాలజీ బుక్ని కానీ, ఎవరైనా సీనియర్ స్పీకర్స్ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను అర్థం చేసుకున్నట్టుగానే ఉందా లేదని ఏదో అలా ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఎవరు ఉన్నది ఎవరికి అర్థమైనట్టు ఆడు బోధించేస్తున్నాడు. ఇప్పుడు ఒకప్పుడు మాట మాట్లాడేవారు, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిమంది ఉన్నారు. ఈ మాట నేను అనొచ్చు లేదని అడుగుతున్నాను. ఈరోజు పనికిరాని పనులు ఎక్కువైపోయారు, కోత అలాగే ఉంది, కోత అలాగే ఉంది, పనికిరాని పనులు ఎక్కువైపోయారు. ఒకవేళ కొయ్యమన్నా ఇలా సరిగా కొయ్యరు, గింజలు పడేలా కొయ్యరు, ఎలా పడితే అలా కోసుకుంటూ వెళ్ళిపోతారు. ఇందులో పొలికాయలను కోసేస్తారు, గట్టికాయలను కోసేస్తారు, గురుగులను కోసేస్తారు, గోధుమలు కోసేస్తారు. ఎందుకు ఇలా కోస్తున్నారంటే ఈ బైబిల్ వాళ్ళకే చెప్పండి చదవడం రాక. అందుకే నేను మన నేను ఒక మనసిప్పి ఒక మాట చెప్తున్నానండి. ఎవరైనా ఈ బైబిల్ని బోధించాలనుకుంటే ఏదో ఒక వ్యాఖ్యానం ఫాలో అవ్వండి. మీకు నచ్చిన సీనియర్ స్పీకర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళని ఫాలో అవ్వండి. ఈ పుస్తకం ముందు పెట్టుకున్నప్పుడు దీనికి వ్యాఖ్యానాలు ఎన్నో పుస్తకాలు ఉన్నాయి ఈ సొసైటీలో, దాన్ని చదవండి. వాటిని చదువుతూ వీటిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అప్పుడు ఈ సొసైటీకి సిలువను గూర్చిన వార్త ఎలా చెప్పాలో మనకు అర్థమవుతుంది. నేను ముగించేస్తున్నాను.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనంలో, నశించుచున్న వారికి సిలువను గూర్చిన వార్త వెర్రితనం, రక్షింపబడుతున్న మనకి దేవుని శక్తియు, మరో మాటలో దేవుని జ్ఞానమునై ఉన్నది. ఇవన్నీ చెప్పి పౌలు అంటాడు, యూదులు సూచక్రియలు అడుగుతున్నారు, గ్రీసు దేశస్తులు జ్ఞానమును వెతుకుతున్నారు. అయితే వీటన్నిటికీ మించి గొప్పదొకటి ఉంది, అదే సిలువ వేయబడిన క్రీస్తుని మేము ప్రకటించుచున్నాం. ఇదన్నిటికన్నా గొప్పది. ఇప్పుడు చెప్పండి, ఈ సొసైటీలో ఉన్న ఐఏఎస్ల కన్నా, ఐపీఎస్ల కన్నా, డబ్బున్న వారి కన్నా, రిలయన్స్ అధినేతల కన్నా, ఈ లోకంలో ఉన్న సామంతుల కన్నా, సంపద ఉన్న వారు అందరికన్నా గొప్పది సిలువను గూర్చిన వార్త. మన గుడారాలు లేవు, మనకి ఇల్లులు లేవు, మన దగ్గర డబ్బులు లేవు, మన దగ్గర ఏమీ లేవు. ఆ రోజు పేతురు యోహాన్లు అన్న మాట ఈరోజు నేను అంటున్నాను, మన దగ్గర ఎండు బంగారాలు లేవు, మన దగ్గర అన్నిటికన్నా గొప్పది ఉంది, నజరేయుడైన యేసు నామం ఉంది. అదే మన ఆస్తి, అదే మన ధైర్యం, అదే మన ఊపిరి, అదే మన జీవం.